Hi my dear friends, my dear masters and my dear gods. శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తెలుసుకుంటున్నాము Bhagavad Gita రెండవ అధ్యాయము ఇరవై ఏడవ శ్లోకము. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద గారికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. అంతేకాకుండా Bhagavad Gita కు, Srikrishna అమృతానికి మనము కృతజ్ఞత చెప్పుకుందాం. మరి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము ఒక అద్భుతమైన శ్లోకం. శ్రద్ధగా ఆలకించండి. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద్ అపరిహార్యార్థే నత్వం శోచితుమర్హసి. చక్కగా మెల్లిగా పలికిస్తాను, పలకండి. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద్ అపరిహార్యార్థే నత్వం శోచితు మర్హసి. శ్లోకం కాడనే ఆగిపోవద్దండి. శ్లోకం పలకడం రాదు అని ఆగిపోవద్దండి. తాత్పర్యాన్ని గట్టిగా పట్టుకోవాలి, ధ్యాన వివరణ గట్టిగా పట్టుకోవాలి, అవి అర్థం చేసుకుని అవగాహన చేసుకోవాలి. ప్రతి శ్లోకంలో నేను గుర్తు చేయడానికి ఒకే ఒక కారణం, కొన్ని సంవత్సరాలు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు గతంలో ఎన్ని జన్మల్లోనో మనకు శ్లోకం రాదు రాదు అని ఆగిపోయాము. మనము తెలుసుకోవాల్సింది శ్లోకం గురించి కాదు, శ్లోకంలో ఉన్న తాత్పర్యాన్ని ఏమి చెప్పారు అని. దైవిక భాష సంస్కృతం. మరి మనం మానవులము, మానవుల భాష సామాన్యమైన మన యొక్క మాతృభాష. మాతృభాషలో తాత్పర్యం ఉంటుంది, దానిని గట్టిగా పట్టుకుందాం, ఆచరిద్దాం, జీవితానికి సార్థకత ఏర్పరచుకుందాం. తాత్పర్యం ఏమనగా, పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి పుట్టక తప్పదు. తప్పించుకోవడానికి వీలు లేని ఈ విషయంలో నువ్వు దుఃఖించడం తగదు. పుట్టిన ప్రతివాడు మరణించడము, మరణించిన ప్రతివాడు పుట్టడం గమనిస్తూనే ఉన్నాం. ఇది తప్పదు అని తెలుసుకొని వీలు ఫ్రీ will లేదు. ఖచ్చితంగా పుట్టినవాడు ఏ రోజు ఒక రోజు మరణించక తప్పదు, మరణించిన వాడు మరి పుట్టక తప్పదు. పుట్టినవాడు మరణిస్తాడని తెలుసు, కానీ మరణించిన వాడు మరి పుడతాడో లేదో అని దుఃఖంతో మనము జీవితాన్ని అంధకారం చేసుకుంటున్నాము. అందుకని ఇక్కడ చక్కగా సెలవిస్తున్న Srikrishna పరమాత్మ, మరణించిన వానికి పుట్టుక తప్పదు, తప్పించుకోవడానికి వీలు లేని ఎవ్వరము తప్పించుకోలేము. అమృతం తాగినా కూడా మనం తప్పించుకోలేము. ఎంతోమంది తపస్సు చేసి మృత్యుంజయులు కావాలనుకున్నా కూడా వాళ్ళ అహంకారంతో ఏదో విధంగా మృత్యువాత పడిన వాళ్ళు ఎన్నో ఇతిహాసాలు ఉన్నాయి, కథలు, పురాణాలు ఉన్నాయి. దీన్ని బట్టి మనం అర్థం ఏం చేసుకోవాలి? పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు పుట్టక తప్పదు. తప్పించుకోవడానికి వీలులేని ఈ విషయంలో నువ్వు దుఃఖించడం తగదు. వీటి కోసం నువ్వు ఎందుకయ్యా దుఃఖిస్తావు అని సమస్త మానవాళికి చెప్తున్నాడు. అర్జునుడితోనే కాదు, అర్జునుడికే చెప్పింటే ఐదు వేల సంవత్సరాల కిందట చెప్పినది ఇప్పటికీ ఎందుకు ప్రాచుర్యంలో ఉంది? అర్జునుడికి ఉద్దేశించే చెప్పింటే ఏడు వందల శ్లోకాలు అవసరం లేదు. మనందరికీ అర్థమయ్యేటట్లు అన్ని మూలాల నుంచి అవగాహన కల్పించడం కోసమే Srikrishna పరమాత్మ ఆ రోజు Bhagavad Gita రూపంలో అర్జునుడు మాత్రము నామమాత్రానికి ఆయన కానీ అసలైన కర్త, కర్మ, క్రియ సమస్త మానవాళి కోసమే ఆ మహానుభావుడు Bhagavad Gita ని భూమి మీదకి తెచ్చాడు. ధ్యాన వివరణ. అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అని యక్ష ప్రశ్నలతో యక్షుడు యుధిష్ఠిర వారిని అడుగుతారు. అయ్యా ధర్మరాజా, యుధిష్ఠిరుడు అంటే తెలుసు కదా ధర్మరాజు. యక్ష ప్రశ్నలతో యక్షుడు ధర్మరాజును అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు జవాబిస్తున్నాడు. ఏమనిస్తున్నాడంటే, చుట్టుపక్కల అందరి మరణాలు చూస్తూనే ఉన్నా నేను మాత్రం చావను అనుకుంటాడు మనిషి. చుట్టుపక్కల అందరూ చనిపోతూ ఉన్నా, తాతనో ముత్తాతనో మేనమామనో అమ్మనో నాన్ననో చనిపోతున్నా నేను మాత్రము ఇలానే ఉండిపోతాననుకొని చెయ్యకూడని దుష్కర్మలు చేస్తూ ఉన్నాడు. ఈ సంపదలే శాశ్వతం అనుకొని మునకలేస్తున్నాడు. అదే ఆ సమాధానం మనకు ధర్మరాజు అక్కడ సెలవివ్వడం జరిగింది. చుట్టుపక్కల అందరి మరణాలు చూస్తూనే ఉన్నా నేను మాత్రం చావును అనుకుంటాడు మనిషి, ఇదే అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయము అని జవాబిస్తాడు ధర్మరాజు. మనం రోజూ చూస్తూనే ఉంటాం, గర్భస్థ శిశువుగా రోజుల ప్రసివాడిగా పసిప్రాయంలోనే అకాల మృత్యువాత పడి మరణించే వారిని. ఇది కాదంటారా? చూడండి, తొంభై సంవత్సరాలున్న ముసలి అతను తాతగారు అనుకోండి, బామ్మగారు అనుకోండి, మంచంలో పడి ఆలన పాలన లేక భగవాన్ నన్ను తీసుకుపోవా అని వేడుకుంటూ ఉంటాడు. వాళ్ళనేమో సంవత్సరాల తరబడి ఆ మంచాననే పడి ఉంటారు. భగవంతునికి ఎప్పుడు తీసుకుపోతాడా అని మరణం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ చంటి బిడ్డలు అప్పుడే గర్భం ధరించి హాయిగా చక్కటి పండంటి బిడ్డను ఎత్తుకుంటాననే సమయంలో ఆ తల్లి గర్భంలో బిడ్డను పోగొట్టుకుంటుంది. మరి ఇప్పుడు చెప్పండి, మరణం ఓన్లీ వందేళ్ళు దాటిన వాళ్ళకు, డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళకే ఉంది అని నీకుందా? లేదు. అందుకని ఇక్కడ చక్కగా మనకి వివరిస్తున్నారు Srikrishna పరమాత్మ. మనం రోజూ చూస్తూనే ఉంటాం, గర్భస్థ శిశువుగా డాక్టర్ కాడికి, హాస్పిటల్కి, జనరల్ హాస్పిటల్కి వెళ్ళండి, అక్కడ ఎవరెవరు ఏ ఏ వయసు వాళ్ళు మృత్యువాత పడ్డారు అని గమనించండి. అప్పుడు చెప్తారు ఎంతమంది పసిబిడ్డలు మృత్యువాత పడ్డారు, యాక్సిడెంట్లో యువతలు కావచ్చు, ప్రౌఢప్రాయంలో ఉన్నటువంటి నలభై ఏండ్లు, నలభై ఐదు ఏళ్ళు కావచ్చు, డెబ్బై ఏండ్లు వాళ్ళు కావచ్చు. ఈ వయసు వాళ్ళకే మృత్యు వస్తుందని ఎక్కడా లేదు, అది గుర్తుంచుకో అని చెప్తున్నారు. గర్భస్థ శిశువుగా, రోజుల ప్రసివాడిగా, పసిప్రాయంలోనే ఇదే విషయం రోజుల పసిపాపగా అన్నప్పుడు నాకు ఒక విషయం మా ఇంట్లో జరిగినది గుర్తుకొస్తుంది. మీకు ఉదాహరణగా చెప్తాను. మా మేనత్త గారికి వాళ్ళకు అమ్మాయి అంటే చాలా ఇష్టము. వాళ్ళకి చక్కటి అమ్మాయి పుట్టింది. ఎంతో చక్కగుండేది. మేమందరం కూడా ఎంతో సరదాగా ఉండేవాళ్ళము. ఇరవై ఒక్క రోజుల్లో అమ్మాయికి ఉన్నట్టుండి వాటర్ కానీ పాలు కానీ ఏదీ తీసుకోకపోతుంది. మోషన్స్ వామిటింగ్స్ అయిపోతుంది. నా చంటి బిడ్డను డాక్టర్ కాడికి పిలిచిపోతే గ్లూకోజ్ పెట్టడానికి ఎంతో ప్రయత్నించారు. మరి మృత్యువాత పడింది. ఎంతో ఘోషించారు, ఎంతో బాధపడ్డారు. చూసారా, ఆ బిడ్డకి ఎంత ఆయుష్ ఉండాలో చెప్పండి? కనీసం డెబ్బై ఎనభై ఏళ్ళు లెక్క ప్రకారం ఉండాలి కదా. మరి ఉందా? ఎవరు ఎప్పుడు ఏ విధంగా మృత్యువాత పడతారో ఎవరూ చెప్పలేము. ఆత్మజ్ఞానం కలిగిన వాడికి మాత్రమే ఇవన్నీ అవగతమవుతాయి. అలాగే యవ్వనంలో ప్రౌఢప్రాయంలో ఉన్నవారి దగ్గర నుండి, పోనీ పసిప్రాయమే కాకుండా యవ్వనంలో ఉన్న వాళ్ళకి సేఫ్టీనా? అరే లేదు. యాక్సిడెంట్ అయ్యి ఎంతమంది, నేను క్లాసెస్కి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ శ్రద్ధాంజలి అని పెట్టినప్పుడు ఎక్కువగా బాధ కలిగేది నాకు ఎక్కడంటే, చాలా చిన్న పిల్లలు అసలు వాళ్ళు పద్దెనిమిది, నేను కౌంట్ చేస్తా date of birth and date of death వేసింటారు. పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఒక్క ఏళ్ళు ఉన్నప్పుడు అరే ఎంత బాధ అనిపిస్తుంది అంటే, మృత్యువు తప్పదు. ఎప్పుడు ఏ నిమిషం ఎప్పుడు ఏ విధంగా మృత్యువు పొందాలనో ఆ విధంగా జరిగిపోతూ ఉంటుంది. మనం అనుకుంటాము నేనేదో ఇక్కడ ఉండిపోతాను, ఇది నా సామ్రాజ్యం అని అనుకుంటాము. ఏదో ఒక రోజు మనము మనని కాని స్థలంలో వదిలి వెళ్ళిపోవాల్సిందే. పత్రిజీ సార్ ఎప్పుడు అంటుంటాడు, ఇక్కడ నువ్వు గెస్టు, నీ యొక్క లోకం పరలోకం, పరలోకం ఇది, భూలోకం నీకు పరలోకం, నీ స్వలోకం పైలోకం. ఎన్నో కోటాను కోట్ల లోకాలనున్నాయి. ఏ లోకం నుంచో ఈ భూలోకానికి ఎందుకు వస్తావు? పాఠాలు నేర్చుకోవడానికి, పాఠాలు నేర్పించడానికి. వన్స్ నీ యొక్క వర్క్ అయిపోయిందంటే నీ లోకానికి నువ్వు వెళ్ళిపోతావు అని చెప్తూ ఉంటారు. మనమేమో మాయలో పడిపోయి ఇదే నా లోకం, ఈ పరివారమే నా పరివారం అనుకుంటూ ఉంటాము. చూడండి, తిరుపతికి వెళ్తాము, అక్కడ చక్కగా భగవంతుని దర్శనానికి రిజర్వేషన్లు, టికెట్ బుక్ చేసుకోవడము, అన్ని హడావిడిగా వెళ్తాం. చక్కగా దర్శనం చేసుకుంటాము, తలనీలాలు ఇస్తాము, లడ్డు ప్రసాదం తీసుకుంటాము, షాపింగ్ చేస్తాము. మరి సమయమైంది ట్రైన్కి బస్కి అంటే హడావిడిన పరిగెత్తుకుంటూ వచ్చేస్తాము. ఒక వారం ఆగండి మీకు ఫ్రీ దర్శనం చేపిస్తానంటే, లేదండి నాకు అక్కడ చాలా పని ఉంది అని నీ స్వస్థలానికి నువ్వు వచ్చేస్తావు. అలానే భూలోకంలో కూడా నీ పని అయిపోయింది, నీ టికెట్ బుక్ అయిపోయిందంటే ఆ రోజు నువ్వు పరుగు పరుగున వెళ్ళిపోతావు. ఒక్క నిమిషం కానీ ఒక్క సెకండ్ కానీ ఉండవు. ఇది తెలుసుకోవాలి మనము.
పసిప్రాయంలోనే అకాల మృత్యువాత పడి మరణించే వారిని, అలాగే యవ్వనంలో ప్రౌఢప్రాయంలో ఉన్న వారి దగ్గర నుండి వృద్ధాప్యంలో ఉన్న వారి వరకు వివిధ వయసులో ఉన్న వాళ్ళు రోజుకు కోకొల్లలుగా చనిపోతూ ఉన్నారు. ఒక శ్మశానానికి పోతే తెలిసిపోతుంది. రోజుకు ఐదు మందో, పది మందో, ఇద్దరో, ఒక్కరో మృత్యుపాత పడుతూనే ఉంటారు. ఇన్ని చూస్తూనే ఉన్నా మన దగ్గరకు మాత్రం మృత్యువు రాదు అన్న భ్రమలో ఉంటూ ఉంటాం మనం. ఇది ఒక్కటి మనం ఎప్పుడు గుర్తుకు పెట్టుకోవాలా. ఈరోజు వాళ్ళు, రేపు మనం, లేదా మరునాడు మనం. రోజులు వేరే, నెలలు తేడా ఉండొచ్చు, సంవత్సరాలు తేడా ఉండొచ్చు, కానీ మొత్తానికి ఏ రోజు ఒక రోజు ఈ శరీరాన్ని, ఈ సంపదలను, ఈ బాంధవ్యాలని, బంధాలని వదిలిపోవాల్సిందే. అటాచ్మెంట్లో డిటాచ్మెంట్ ఉండండి అని చెప్తుంది Bhagavad Gita. బంధంలో ఉండు, ఉండొద్దని కాదు. భర్త, భార్య, పిల్లలు, సమాజము, స్నేహితులు, బంధువులు అందరితో ఉండు, వీలు లేకపోతే నేను ఉండలేను అనే మూర్ఖత్వపు అజ్ఞానపు పొరల్లో ఉండొద్దు అని చెప్తుంది. నెక్స్ట్ my dear friends, రోజుకు కోకొల్లలుగా చనిపోతూనే ఉంటారు. ఇన్ని చూస్తూనే ఉన్నా మన దగ్గరకు మాత్రం మృత్యువు రాదు అన్న భ్రమలో ఉంటుంటాం మనం. చనిపోయిన తన కొడుకు శవం తీసుకొచ్చి బుద్ధుని ముందు ఉంచి ప్రాణం పోయమని ప్రాధేయపడుతుంది ఒకానొక తల్లి. ఒక తల్లికి బిడ్డ మృత్యువాత పడతాడు. ఆ తల్లికి బుద్ధుడు బతికిస్తాడు అని ఎవరో చెప్తే ఆయన మహానుభావుడు, శక్తివంతుడు, ఎంతో జ్ఞానమున్న వ్యక్తి అని తెలుసుకుని పరుగు పరుగున బుద్ధ భగవాన్ దగ్గరికి వచ్చి ఏమని చెప్తుందంటే, ప్రాణం పోయమని ప్రాధేయపడుతుంది తల్లి. చావు అన్నది లేని ఇంటి నుంచి కొన్ని అవిసె గింజలు తెస్తే వాటితో ఆ బిడ్డను బ్రతికిస్తాను అంటాడు బుద్ధుడు. అమ్మా, నేను బ్రతికించగలను, కానీ కాసిని అవిసె గింజలు తీసుకురా, ఏ ఇంటి నుంచైనా బ్రతికిస్తాను అని సెలవిస్తాడు బుద్ధుడు. అప్పుడు ఆ తల్లి పరుగు పరుగున వెళ్తుంది. ఒక చిన్న విషయం చెప్తాడు. ఆ ఇంటిలో మృత్యు అనేది ఉండిండరాదు అంటే అంతే కదా, నేను తెస్తాను అని ఆ తల్లి పరుగు పరుగున బిడ్డ బతకాలి, ఆ బిడ్డ లేని జీవితం నాకు జీవితం అగమ్య గోచరం, వాడు లేని జీవితం నేను ఊహించలేను అని ఆ తల్లి బాధతో దుఃఖంతో ఎన్నో ఇల్లు తిరుగుతుంది. అందరిని అడుగుతుంది, అమ్మా నా బిడ్డని బతికించుకోవాలి, కాసిన్ని అవిసె గింజలు ఇవ్వు తల్లి అని. అయ్యో అంతకన్నా భాగ్యమా, నీ బిడ్డ బతుకుతాడంటే నేను ఇవ్వనా అని ఇస్తూ ఉంటే, అమ్మా మీ ఇంట్లో ఇప్పటి వరకు మృత్యువాత ఎవరు పడలేదు కదా అని ఆ తల్లిని అడుగుతుంది. అయ్యో మా మామగారు నాలుగేండ్లైంది చనిపోయి అని అంటారు. ఇంకొక ఇంటికి వెళ్తుంది, ఇదే విషయం చెప్తుంది. అవిసె గింజలు అడుగుతుంది, వాళ్ళు ఇస్తామంటారు, ఇంతకన్నా పుణ్యకార్యమా అని. ఆమె ఇంకొక ప్రశ్న వేస్తుంది, అమ్మ ఇంటిలో ఇప్పటి వరకు మృత్యువాత ఎవరు పడలేదు కదా అంటే, పది సంవత్సరాల కిందట మా తాతగారు పోయారు, సంవత్సరం కిందట మా మా భర్త పోయారు. ఇలా ఎక్కడ చూసినా మృత్యువు ప్రతి ఇంట ఉండడం గమనిస్తుంది. ఏమైందో చూద్దాం మరి. ఇంతేనా, వెంటనే తెస్తాని బయలుదేరింది పాపం ఆ తల్లి. తిరిగి తిరిగి అసలు సత్యం తెలుసుకుంది. చూసారా, అసలు సత్యం తెలుసుకుంది. పుట్టినవారు చావక తప్పదు, చనిపోయిన వారు తిరిగి జన్మించక తప్పదు, వచ్చేవారు పోక తప్పదు, పోయేవారు రాక తప్పదు. చక్రం తిరిగినప్పుడు కింద ఉన్న వాళ్ళు మీదకు వస్తుంది, మీద ఉన్నది కిందికి వస్తుంది. పునరపి జననం పునరపి మరణం. పుట్టినోడు మరణించి పైకి పోయక తప్పదు, మరణించిన వాడు మరి జన్మ తీసుకుని భూమి మీదికి రావడం తప్పదు అని ఇక్కడ Srikrishna భగవానుడు మనకు చెప్తున్నాడు. దీనివల్ల తెలుసుకోవాల్సింది ఏమంటే దుఃఖపడొద్దు, సహజము ఇది అని తెలుసుకున్నాం. భూలోకంలోని వారు స్వర్గంలోకి వెళ్తారు, స్వర్గలోకం వాళ్ళు భూలోకానికి వస్తారు. ఈ చక్ర భ్రమణానికి ఏడవడం ఎందుకు? భూలోకంలో ఉన్నవారు స్వర్గానికి వెళ్తారు అంటే చనిపోయినాక ఎక్కడ వెళ్తారు? జనాలోకానికి వెళ్ళి అక్కడ వాళ్ళ పాప పుణ్యాలను బట్టి స్వర్గానికి నరకానికి అని వెళ్తారు. అంటే ఎప్పుడు అక్కడ కంప్లీట్ అయిపోయినాక మరి జనాలోకానికి వచ్చి మరి లైన్లో నిలబడటం, మరి భూలోకానికి వస్తారు. ఆ విషయం ఇక్కడ చెప్తున్నారు. భూలోకం వారు స్వర్గలోకానికి వెళ్తారు, స్వర్గలోకం వారు మరి భూలోకానికి వస్తారు. ఈ చక్ర భ్రమణానికి ఏడవడం ఎందుకు, దుఃఖపడటం ఎందుకు? ఇది మన కోసం మనం ఏర్పరచుకున్న చక్ర భ్రమణం, మన ఎదుగుదలకు మనం ఏర్పరచుకున్నాం. అనుభవాలన్నీ పొందాలి అంటే ఒకేసారి అనుభవాలు పొందడం కష్టం కాబట్టి కొద్దిగా బ్రేక్ అంటారు చూడండి. ఇప్పుడు చూడండి, జాబ్ చేసే వాళ్ళు కంటిన్యూగా చేయరు. ఎందుకు వీకెండ్స్ ఉంటున్నాయి, సాటర్డే సండే ఉంటున్నాయి, లేకపోతే ఇయర్లీ వన్స్ ఎందుకు కొంచెం రిఫ్రెష్ అవ్వాలని బయటికి వెళ్తున్నాము, లేకపోతే ఏదో ఒక సినిమాకో షికార్కో ఎందుకు పోతున్నాము, ఇంట్లో ఉండి ఉండి చాలా వర్క్ చేసామని బ్రేక్ కావాలి బ్రేక్ కావాలంటారు. మరి ఆత్మకు బ్రేక్ వద్దా? ఆత్మకు రెస్ట్ వద్దా? పొద్దున్నుంచి కష్టపడి రాత్రి నిద్రపోకపోతే మర్నాడు ఎలా ఉంటుంది? చికాకుగా ఉంటుంది, అవునా కదా? అలానే ఆత్మకు రెస్ట్ లేకుండా జన్మ ఎన్ని అనుభవాలన్నీ ఒకటే జన్మలో పొందాలంటే అసంభవం. కాబట్టి ఈ విధంగా మనిషి పొద్దున్నుంచి రాత్రి వరకు కష్టపడి రాత్రి ఎలా విరామం తీసుకుంటాడో ఆత్మ కూడా జన్మకు జన్మకు మధ్య కావాల్సినంత విరామం తీసుకొని శక్తివంతంగా మరి భూమి మీదికి వస్తుంది. ఆత్మాయనం అనే పుస్తకం చదవండి, జీవాత్మ ప్రపంచ నియమాలు అనే పుస్తకాలు చదవండి. అందులో ఎంతో వివరంగా ఈ విషయాలన్నీ ఇవ్వ ఇవ్వడం జరిగింది. మనకు అంత ఫ్రీ will ఇస్తారంట. నీ ఇష్టం, నీకు కావాల్సినప్పుడు నువ్వు జన్మ పొందొచ్చు, ఏ బలవంతం ఉండదు. లేదు వెళ్ళాలి నీ టైం అయింది అని పంపరు. నేను ఓకే, నేను రెడీగా ఉన్నాను, నేను జన్మ తీసుకోవడానికి శరీరం పొందడానికి రెడీగా ఉన్నాను అన్నప్పుడే మనల్ని భూలోకానికి తల్లి గర్భంలో ప్రవేశింపబడడం జరుగుతుంది. ఎంతో స్వేచ్ఛ ఉంది మన భారతదేశంలో. ఎంత స్వేచ్ఛ ఉందో అంతకు లక్ష రెట్లు స్వేచ్ఛ పై లోకాల్లో భగవంతుడు మనకిచ్చాడు. మిస్యూజ్ చేసుకుంటే ఎవరిది తప్పు? ఇక్కడ భూలోకంలో మిస్యూజ్ చేసుకుంటే ఎక్కడ పోయి పడతాం? Srikrishna జన్మస్థానంలో ఉంటాం. అక్కడ మిస్యూజ్ చేసుకుంటే తిరిగింది తిరిగింది, కష్టాలు బాధలు కన్నీళ్ళు జన్మలు జన్మలు అధికంగా చేసుకుంటూ పోవాలి. ఓకే, ఈ చక్ర భ్రమణానికి ఏడవడం ఎందుకు? ఇది మన కోసం మనం ఏర్పరచుకున్న చక్ర భ్రమణం. చిన్నప్పుడు మనం పాఠశాలకు వెళ్ళి తరగతి తర్వాత తరగతి పూర్తి చేశాము. అలాగే భూలోకంలో కూడా ఆత్మ జ్ఞానార్థం ఏర్పడిన అద్భుత పాఠశాల. చూడండి, ప్రతి బిడ్డ nursery, L K G, U K G, first class నుంచి tenth, inter, degree, P G, P H D, తర్వాత ఉద్యోగం. అలానే భూలోకం అనే పాఠశాలకు రకరకాల అనుభవాలతో వస్తుంది. సరిగైన అత్త ఉంటే ఎలా, సరికాని అత్త ఉంటే ఎలా, డబ్బున్నవాడుంటే, పేదవాడిగా ఉంటే, షౌకారిగా ఉంటే, అద్భుతమైన సంగీత విద్వాంసుడిగా ఉంటే, ఒక అద్భుతమైన నాటగత్తెగా ఉంటే, ఒక మంచి పేరు ప్రతిష్టలున్న హీరోయిన్గా ఉంటే, హీరోగా ఉంటే, బిచ్చగాడిగా ఉంటే, కురూపిగా ఉంటే, ఇలా రకరకాల అనుభవాల కోసం పాఠాలు నేర్చుకోవడానికి భూలోకం మీదకి వస్తుంది ఆత్మ. ఓకే, ఇది తెలియక మనము ఈ బాధ నాకెందుకు అని అంటున్నాం. ఎవరు ఎంచుకున్నారు? ఎవరు కోరుకున్నారు? మనమే ఎంచుకున్నాం. కోరి కోరి కొని తెచ్చుకున్నాము. నాకు ఇవి కావాలి, నేను ఇక్కడ పుట్టాలి, నాకు ఇవన్నీ ఈ అనుభవాలన్నీ కావాలని ఒక లిస్ట్ రాసుకొని ఆ విధంగానే పరివారాన్ని ఎంచుకొని భూలోకానికి వచ్చి ఇక్కడ ఫిర్యాదులు చేస్తున్నాము. మనస్పర్ధలతో బతుకుతున్నాము. ఆత్మ జ్ఞానం లేకనే ఇవన్నీ మనలో వేటాడుతున్నాయి, దుఃఖిస్తున్నాం, పక్క వాళ్ళని దుఃఖపెడుతున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే ముందుకు వెళ్దాం my dear friends. ఇక్కడికి వస్తాం, కొన్నాళ్ళుంటాం, కొంత నేర్చుకుంటాం, వెళ్ళిపోతాం. ఎక్కడికి? భూలోకానికి వస్తాం, కొన్ని రోజులు ఉంటాం, కొంత నేర్చుకుంటాం, మరి ఎక్కడికి వెళ్ళిపోతాం? మన స్వస్థలానికి వెళ్ళిపోతాం. కొత్త కొత్త పాఠాలు నేర్చుకోవడానికి అనువుగా ఉండే వేరు వేరు ప్రదేశాల్లో, వేరు వేరు లోకాల్లో మళ్ళీ మళ్ళీ పుడతాం. ఏమైతుంది? కొత్త కొత్త ప్రదేశాల్లో, భారతదేశంలో నేను ఫర్ సపోజ్ చూడండి కర్నూలు, మరి కర్నూలు కర్నూలులోనే పుట్టదు ఆత్మ, దానికి బోర్. ఇప్పుడు మనకి చూసిన సినిమానే చూడాలంటే ఏమంటాము? అబ్బా లేదు అంటాము. పోనీ తిన్నాము, ఈరోజు చక్కగా దోశ తిన్నాము, రేపు దోశ, రేపు దోశ, ఇష్టం అన్నావు కదా అని పెడితే ఏదైనా బోరే కదా. ఆత్మకు కూడా అంతే. కొన్ని జన్మలు స్త్రీగా, కొన్ని జన్మలు పురుషుడిగా, కొన్ని జన్మలు షౌకారిగా, కొన్ని జన్మ బిచ్చగాడిగా, పేదవాడిగా, అమాయకుడిగా, అజ్ఞానిగా, అంగవైకల్యం ఉన్నవాడిగా రకరకాల జన్మలు తీసుకొని ఎక్స్పీరియన్స్ పొందుతుంది. ఎంతో ఉత్సాహంతో ఉంటుంది ఆత్మ. మనమే ఈడ బాధపడుతూ ఏడుస్తుండేది. కానీ వేరు వేరు ప్రదేశాల్లో, వేరు వేరు లోకాల్లో మళ్ళీ మళ్ళీ పుడతాం. ఇలా వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం. కాబట్టి ఇదేమి తప్పించుకోవాల్సిన అవసరం లేదు. వీటి కోసం నువ్వు బాధపడద్దు. నువ్వు వీటి నుంచి ఎవ్వరము తప్పించుకోలేము. ఒక్క మాటలో చెప్పాలంటే డబ్బున్న వాళ్ళు తప్పించుకోవచ్చా? లేదు. పండితుడు తప్పించుకోవచ్చా? లేదు.
ఆత్మజ్ఞాని తప్పించుకోవచ్చా? లేదు, ఎవరైనా తప్పదు. అందరూ విధి చేతుల్లో తల వంచాల్సిందే. విధి అంటుందంట, భగవంతుడన్నా అరే నా భక్తుడు కదా అని అనుకుంటాడంట. విధి ఇవన్నీ నా దగ్గర సాగవు, మంచి చేసినా చెడు చేసినా ఏ మూలలో ఉన్నా లాగి బయటికి లాగి ఎవ్వరికి ఏమి సమర్పించాలనో అది సమర్పించడమే నా పని, నా విధి. చూసారా, విధి విధి ధర్మాన్ని నెరవేర్తించిందా లేదా? అది అనమాట. ఆ నమ్మకం, ఆ విశ్వాసం ఉంచుకుంటే ఏమి చేయాలనో ఏం చేయకూడదు ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోండి అని Bhagavad Gita చెప్తుంది. కాబట్టి ఇదేమి తప్పించుకోవలసిన విషయం కానే కాదు. జన్మ పరంపరలో పుట్టుకకు సంతోషం, మరణానికి శోకం వెళ్ళిబుచ్చడం అంటే మనం సత్యాన్ని తెలుసుకోలేదని అర్థం. ఇంకేం చెప్తున్నారంటే my dear friends, కాబట్టి ఇదేమి తప్పించుకోవలసిన విషయం కానే కాదు. ఏది? పుట్టుక మరణం అనేది ఎవ్వరూ తప్పించుకోలేరు. జన్మ పరంపరలో పుట్టుకకు సంతోషం, మరణానికి శోకం వెలిబుచ్చడం అంటే మనం సత్యాన్ని తెలుసుకోలేదు అని అర్థం. పుట్టినప్పుడు సెలబ్రేషన్స్, అమ్మాయి పుట్టింది, అబ్బాయి పుట్టాడు, చాక్లెట్స్, హోలీ చేసుకోవడం, ఇన్స్టాలో పెట్టుకోవడం. అదే మరణమైతే దుఃఖించడం, గుండెలు బాదుకోవడం, భగవంతుని నిందించడం, భగవంతున్నే మార్చేస్తాము. నేను నిన్ను నమ్మాను, నా బిడ్డను పోగొట్టావు, మింగేశావు, ఎన్ని నిందలు వేస్తామో, పాషాణం నీ హృదయం అంటాము. అన్ని కర్మలకు మూలం మనము, నిందలు భగవంతునికి. ఆయన ఎంత కరుణామయుడు, మనం ఎన్ని అన్నా, ఎన్ని తిట్టినా, ఎన్ని బాధలు పన్నా, నువ్వు నన్ను కనకరించడం లేదు, నువ్వు లేవు అన్నా ఆయన మనల్ని ఏమాత్రము కోపపడడు, ఒక్క దెబ్బ కూడా వెయ్యడు. అమాయకులు, అజ్ఞానులు అని అనుకుంటాడు తప్పనిచ్చి. మరణానికి శోకం. కాబట్టి ఇదేమి తప్పించుకోవాల్సిన విషయం కానే కాదు. జన్మ పరంపరలో పుట్టుకకు సంతోషం, మరణానికి శోకం వెలిబుచ్చడం అంటే మనం సత్యాన్ని తెలుసుకోలేదు అని అర్థం. సత్యం తెలియదు. సత్యమేమి? శరీరం అశాశ్వతం, ఆత్మ శాశ్వతం. ఇది తెలుసుకుంటే దుఃఖము ఉండదు. ఉండదా అంటే కొద్దిగా ఉంటుంది. నేను వాళ్ళని కలవలేను, మాట్లాడలేను అని ఉంటుంది, కానీ వాడు లేడు, ఇక రాడు అనేది ఉండదు ఆత్మజ్ఞానికి. మనం సత్యాన్ని తెలుసుకోలేదు అని అర్థం. ఇంకా అజ్ఞానం పోలేదు అని అర్థం. జ్ఞానం లేదు అంటే అర్థమేమి? అజ్ఞానంలో ఉన్నాము అని అర్థం, మూర్ఖత్వంలో ఉన్నామని అర్థం. ఓకే, ఇంకా అజ్ఞానం పోలేదు అని అర్థం. ఏ క్షణంలోనైనా చావు రావచ్చు, కనుక ప్రతి క్షణంలోనూ పూర్తిగా జీవించాలి. మనమందరం అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి విషయం ఏమని చెప్తున్నారు? ఏ క్షణంలోనైనా చూడండి, ధ్యానం చేయండి అని నా వరకే చెప్తాను. వచ్చి చెప్పినప్పుడు ఈ వయసులో ధ్యానమేమి అన్నాను, ఇంకా వచ్చి చెప్తే నాన్ సెన్స్ అన్నాను. ఎవరు నష్టపోతారండి? పత్రిజీ సార్ నష్టపోతారా? లేకపోతే నాకు ధ్యానాన్ని ఇచ్చినటువంటి ప్రభాకర్ గుప్తా గారు నష్టపోతారా?
నేను నష్టపోయాను. ఇప్పుడు మీకు వచ్చి వచ్చి చెప్తున్నానంటే నేను ఎంత లబ్ధి పొందింటే ఇంత శ్రమపడి ఇక్కడొచ్చి కూర్చొని చెప్తుంటాను. నాకు ఫ్యామిలీ ఉంది, నాకు వర్క్స్ ఉన్నాయి, నేనెందుకు రావాలి శ్రమ కూర్చి? ఎంత అద్భుతమైన విషయాలున్నాయి, నేను ఆనందం పొందుతున్నాను, నేను బ్రహ్మానంద స్థితిలో ఉంటున్నాను, నాకు కష్టాలు లేవని కాదు, కన్నీళ్ళు లేవని కాదు, వాటిని నేను అధిగమించగలుగుతున్నాను, అర్థం చేసుకోగలుగుతున్నాను, అవగాహన చేసుకొని జీవించగలుగుతున్నాను అంటే బ్రహ్మర్షి పితామహ ఇచ్చినటువంటి భిక్ష అని చెప్పొచ్చు. ఆ మహానుభావుడు ఇచ్చినటువంటి ఆత్మ జ్ఞానం వల్లనే ఈరోజు మేము పిరమిడ్ మాస్టర్లందరము, అందరి గురించి చెప్తున్నా, ఆనందంగా ఉన్నామంటే ఆ మహానుభావుడు తన జీవితాన్ని, తన కుటుంబ సభ్యులు వాళ్ళ త్యాగ ఫలమే మేమందరం ఈరోజు ఇంత ఆనందంగా ఉండడానికి కారణం. My dear friends, ఇంకాస్త ముందుకు వెళ్ళిపోదాం. ఇంకా అజ్ఞానం పోలేదు అని అర్థం. ఏ క్షణంలో అయినా చావు రావచ్చు, కనుక ప్రతి క్షణంలోనూ పూర్తిగా జీవించాలి. పత్రిజీ సార్ ఎన్నోసార్లు చెప్పేటప్పుడు ఉంటే గతంలోనన్నా ఉంటాం, లేదా భవిష్యత్తులోనన్నా ఉంటాం. పాస్ట్ తలుచుకొని ఇలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు అన్నాడు, నేను ఆ డిగ్రీ తీసుకోకుండా ఉండాల్సింది, ఈ వ్యాపారం చేయకుండా ఉండాల్సింది, వీళ్ళని పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది, ఇలా యక్ష ప్రశ్నలతో ఉంటాము. గతం గతః, వర్తమానంలో నువ్వు పండించుకో, ప్రతి నిమిషాన్ని చక్కగా సద్వినియోగం చేసుకో. ఏమైపోతుంది అప్పుడు? భవిష్యత్తు ఆటోమేటిక్గా అద్భుతంగా ఉంటుంది. గతాన్ని ఒక్క సెకండ్ వెనక్కి తీసుకురాగలుగుతారా? లేదు. భవిష్యత్తుని మన చేతుల్లో ఉంది. మన చేతుల్లో ఎలా ఉంది అనుకుంటున్నారా? వర్తమానం సరిగ్గా జీవిస్తే భవిష్యత్తు ఆటోమేటిక్గా అద్భుతంగా ఉంటుంది. ఇది మనము గుర్తుపెట్టుకోవాలి. కనుక ప్రతి క్షణంలోనూ పూర్తిగా జీవించాలి. ప్రతి క్షణంలోనూ పూర్తిగా జీవించేవాడే బ్రహ్మజ్ఞాని, ఒకానొక పండితుడు. ఈ విషయం మనం తెలుసుకోవాలి. పండితుడు అంటే ఏమి? పొంగిపోనివాడు, కుంగిపోనివాడు, సమస్థితిలో ఉన్నవాడు. ఎంత చక్కగా చెప్పారు చూడండి. కనుక ప్రతి క్షణంను పూర్తిగా జీవించాలి. ప్రతి క్షణంలోనూ పూర్తిగా జీవించేవాడే. ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, ఇంకా ఇంటి గురించి ఆలోచించకూడదు. వచ్చానా, నా పని ఏమో నేను శ్రద్ధగా చేసుకున్నానా. స్కూల్కి పిల్లవాడు పోతాడు, మా అమ్మ ఈవినింగ్ ఏం చేసి పెడుతుంది, స్కూల్లో సరిగా వినలేదు. ఇంటికి వెళ్తాడు, అమ్మ చేసింది శ్రద్ధగా చక్కగా అరగిస్తాడు. కానీ హోంవర్క్ చేయాలంటే ఏదీ గుర్తుకురాదు. నష్టం ఎవరికి? అందుకనే ప్రతి నిమిషాన్ని, ప్రతి సెకండును ఎవ్వరు ఏ పని మీద ఉంటామో, ప్రాపంచికంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, ధ్యానం చేసేటప్పుడు శ్రద్ధగా ధ్యానం చేయాలి, అంతే, ఇంకొక మాట లేదు. ఇంట్లో పనులు చేస్తున్నా, ఆఫీస్లో పని చేస్తున్నా వాటి మీదే శ్రద్ధ ఉండాలి. అండర్స్టాండ్? ప్రతి క్షణంలోనూ పూర్తిగా జీవించేవాడే బ్రహ్మజ్ఞాని, ఒకానొక పండితుడు. మన రాకలు మన పోకలు మన చేతుల్లోనే ఉన్నాయి. వాటిలో వాటికి మనమే సృష్టికర్తలం. ఇప్పుడే చెప్పాను కదా, పైన లోకం ఎలా ఉంటుంది, నేను భూలోకానికి పోతాను, నా పరివారం ఇది అంటేనే పంపిస్తారు. నేను పోను, నాకు వద్దు, నేను ఇక్కడనే ఉంటానంటే ఓకే.
మన స్థితిని బట్టి ఆ స్థితికి పడిన లోకంలో ఉంటాము. నేను సత్యలోకానికి వెళ్ళిపోయేస్తాను కొన్ని రోజులంటే, అరే బాబా నో, నీ యొక్క స్థితిగతులను బట్టి పైన లోకాల అలాట్మెంట్ ఉంటుంది. అమ్మ పుట్టించింది కాబట్టి నా రాక అమ్మ చేతుల్లో ఉంది, నా పోక పైవాడి చేతుల్లో ఉంది అనేవి స్థూల దృష్టిలో సత్యాలు. ప్రాపంచికంగా అమ్మ గర్భంలో నుంచి వచ్చాను కాబట్టి అమ్మ పుట్టించింది, మరణించిన అంటే పైవాడు తీసుకుపోయినాడు అనేది ప్రాపంచికంగా సత్యాలు. కానీ సూక్ష్మ దృష్టిలో, దివ్య దృష్టిలో అవి అసత్యాలు. నీ రాక నీ పోక నీ చేతుల్లోనే ఉంది. నీ జీవితంలో శుభమాశుభం నువ్వు చేసే కర్మల్లో ఉంది. ఇది గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఒకే ఒక నిమిషంలో ముగించబోతున్నాను my dear friends. ఒక అద్భుతమైన విషయం చెప్పి, ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆఫీస్ పని చేయకుండా ఇంట్లో విషయాలు చికాకు పడుతూ ఉంటే ఆఫీస్ పని చెడిందంట. ఇంటికొచ్చి ఆఫీస్ విషయాలు కోప్పడుతూ ఉంటే ఇంట్లో భార్యకు పిల్లలకు చిర్రెక్కిందంట. చూసారా, ఒక్కసారి ఆఫీస్కి వెళ్ళడానికి చెప్పులు ధరిస్తే ఇంటి గురించి ఆలోచించరాదు. ఎప్పుడైతే ఆఫీస్ నుంచి వచ్చి చెప్పులు వదిలావంటే ఇంకా ఆఫీస్ విషయాలు ఇంట్లో చర్చించరాదు. అది వర్తమానంలో జీవించడం అంటే. మనమేం చేస్తాము, ఇక్కడ ఉంటే దాని గురించి, అక్కడ ఉంటే దీని గురించి, అలా చేసి ఏ దాన్ని సవ్యంగా చెయ్యము, లేనిపోని కష్టాలు తెచ్చిపెట్టుకుంటాము. అర్థమైంది అనుకుంటాను. అద్భుతమైన వివరణ ఇచ్చారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ధ్యాన వివరణ రూపంలో. మరి ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్కు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, okay my dear friends, my dear masters, my dear gods, మరి ఒక అద్భుతమైన శ్లోకంతో మరియు వచ్చే నెక్స్ట్ ఎపిసోడ్లో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. Thank you my dear friends.